Z B nine news కి స్వాగతం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త క్రమశిక్షణతో, సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర బీజేపీ నాయకురాలు సోమారపు లావణ్య పిలుపునిచ్చారు. బుధవారం గోదావరిఖని దుర్గానగర్లోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో నిర్వహించిన బీజేపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సోమారపు లావణ్య, సోమారపు అరుణ్ మాట్లాడారు.
పేర్లు ఎక్కడ వినిపించదు దేశంలో పోయినా కానీ ఏంటిదంటే మోడీ. ఈ రెండు మనకి ఎక్కడ పోయినా, ఒకప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ పార్టీ ఏమవుతుంది అనేది ఎప్పుడు కూడా అధైర్యపడలేదు. అయ్యో మేము ఇద్దరే ఎంపీలేమై ఉన్నాం కదా మొత్తం భారతదేశంలో. ఈరోజు భారతదేశంలో అత్యధిక ఎంపీ, అన్నిటికన్నా పెద్ద పొలిటికల్ పార్టీ భారతీయ జనతా. అందరం ఉన్నందుకు మనం గర్వపడాలి. పెట్టంగానే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేటోళ్ళు భారతీయ జనతా పార్టీ. చాలా మంది ఏంటంటే మనకి ఎంత గంట ముందు ఈరోజు కలవాలి వాళ్ళందరూ కూడా పేరు పేరున మనల్ని మనం అభినందించుకోవాలి ఒకసారి చప్పట్లతో. అందరూ అత్యవసర సమావేశం పెట్టాలి. గంటల వ్యవధిలో భారతీయ జనతా పార్టీ మనం ఈరోజు అరవై డివిజన్లు ఉన్నాయి మనకి, యాభై నుంచి అరవై డివిజన్లు అని. మనం ముప్పై ఐదు డివిజన్లు మన టీం గెలవాలి.
రామగుండం నియోజకవర్గంలోని మున్సిపల్ కార్పొరేషన్ మరి బీజేపీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో మరి ఆస్పిరెంట్స్ ఎవరైతే బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నాయకులతోని మరి ఈరోజు అత్యవే అత్యవసర మరియు అలాగే విస్తృత సమావేశం నిర్వహించడం జరిగింది.
పెద్దగా కొద్దిగా ఎంత పెద్దగా అందరు పట్టేటట్టు తీసుకో, ఇది తీసుకో,
మరి ఇక్కడ విచ్చేసినటువంటి మరి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రౌండ్
మరి రాబోయే కాలంలో నెక్స్ట్ ఫిబ్రవరిలో మరి మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్న సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీ పక్షాన రామగుండం నియోజకవర్గం నుంచి కూడా తప్పకుండా మేయర్ పదవిని మేము కైవసం చేసుకోబోతున్నామని మీ అందరు మీ అందరి తరఫున నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీకి ప్రజలలో చాలా ఆదరణ మరి ఉంది. సో దాన్ని మేము తప్పకుండా మేము ఎవరైతే ఆస్పిరెంట్స్ ఎవరైతే క్యాండిడేట్స్ నిల్చుంటున్నారో వాళ్ళందరి తరపు వాళ్ళని తప్పకుండా గెలిపించుకుంటాము. మేయర్ పదవిని కూడా మేము కైవసం చేసుకుంటామని తెలియజేస్తూ మేము కూడా మేయర్ పదవిలో కూడా మేము రేస్లో ఉన్నామని తెలియజేస్తున్న. అది బీసీ అయినా ఒకవేళ ఎస్సీ అయినా మహిళ అయినా ఏదైనా కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన మేయర్ పదవిలో మేము దాన్ని కైవసం చేసుకుంటున్నాము. అదేవిధంగా మరి ఎక్కడ నుంచి అరవై డివిజన్స్లో ఎవరైతే పోటీ చేద్దాం అనుకుంటున్నారో తప్పకుండా భారతీయ జనతా పార్టీ మమ్మల్ని కలవచ్చు. మీకు తప్పకుండా మేము ఏదైతే సీట్ ఇచ్చి గెలిపించుకునే బాధ్యత కూడా మాది అని తెలియజేస్తున్నాను. Thank you. మరి ఇక్కడ విచ్చేసిన వారందరూ కూడా thank you.
కదా. ఏం లేకపోయినా రేపు ఏ రిజర్వేషన్స్ అయినా కానీ మేయర్ అది భారతీయ జనతా పార్టీ వ్యక్తి ఉండాలని చెప్పేసి దానికోసానికి ఈరోజు అత్యవసర సమావేశం పిలవడం జరిగింది. దాన్ని మీరందరూ కూడా సక్సెస్ చేసినందుకు చాలా సంతోషం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పోటీ చేసే వాళ్ళే, పోటీ చేసిన వాళ్ళే. ఇంకా చాలామంది కూడా మరి ఈరోజు సమ్మక్కలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, ఇంట్లో పూజలు ఉన్నాయని చెప్పిండ్రు. అయినా కానీ ఖచ్చితంగా ఈరోజు స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో గంటల వ్యవధిలోనే మనం ఈరోజు ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మనకు రామగుండం కార్పొరేషన్లో మనం గెలుస్తామనే నమ్మకం ప్రజలకు ఉన్నది. ఎందుకంటే ఎక్కడ పోయినా అందరు ఏంటంటే అందరినీ చూసినాం, భారతీయ జనతా పార్టీని చూడాలి, మోడీ మీద నమ్మకం ఉన్నది, పార్టీ మీద నమ్మకం ఉన్నది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా ఒక్క స్కామ్ లేదు, ఎక్కడ ఒక్క టెర్రరిస్ట్ అటాక్ లేకుండా, ఒక్క స్కామ్ లేకుండా నిరంతరం మంచి మంచి స్కీమ్లతోని డెవలప్మెంట్ చేసుకుంటూ మనం పార్టీ ముందుకెళ్తున్నది. ఈరోజు మన పార్టీ గురించి కానీ పార్టీ స్కీమ్స్ గురించి చెప్పుకోవాలంటే ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఆయుష్మాన్ భారత్ మీరు చూడొచ్చు, దాని తర్వాత ఇన్సూరెన్స్ ప్లాన్స్ చూడొచ్చు, ముద్రా లోన్స్ చూడొచ్చు, మనకు వందే భారత్ ట్రైన్ చూడొచ్చు, సో మేక్ ఇన్ ఇండియా చూడొచ్చు. కొంతమంది మూర్ఖులు మేక్ ఇన్ ఇండియా కాదనలో ఈరోజు ఏడుస్తాను వాళ్ళు. ఈరోజు ప్రపంచంలో ఆయుధాలు మనము ఇంపోర్ట్ చేసుకునేది, అట్లాంటిది అన్ని అగ్రదేశాలకు కూడా మనము ఆయుధాలు పంపిస్తున్నాం. ఈరోజు బ్రహ్మోస్ మీకు గర్వంగా చెప్పుకోవచ్చు, ఈరోజు ప్రపంచంలో తిరుగులేని ఆయుధం ఏదైతే ఉన్నదో బ్రహ్మోస్, అది మనము రష్యా వాళ్ళు కలిసి మనం తయారు చేసినాం, దానికి తిరిగే లేదు. ఈరోజు పాకిస్తాన్తో మనకు యుద్ధం జరిగినప్పుడు మీరు చూడొచ్చు, ఆపరేషన్ సింధూర్ అప్పుడు కనీసం ఒక చిన్న ఏదో చిన్న బాంబు కూడా మన దగ్గర వేలలేదు. కానీ మనం ఏం చేసినాం, కొన్ని గంటల వ్యవధిలో పాకిస్తాన్లో ఉన్న అన్ని ఎయిర్పోర్ట్స్ని ధ్వంసం చేసినాం, అన్ని టెర్రరిస్ట్ క్యాంపులను ధ్వంసం చేసినాం. ఈరోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ అది ఎప్పటికి గానే కాదన్నారు. కాశ్మీర్ పోతే మీరు ఎక్కడ ఇండియా నుంచి వచ్చిందా అని అడిగేటోళ్ళు మనల్ని. ఈరోజు కాశ్మీర్ మనదని చెప్పేసి అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు, మోడీ గారు అక్కడికి వెళ్ళి మన తిరంగా జెండా ఎగిరేయడం జరిగింది. ఈరోజు ఆ కలలు మనం సాధించుకున్నాం. ఈరోజు రామ్ మందిర్, ఈరోజు హిందూ దేశమైన భారతదేశంలో హిందువులు వేరే మీద కోర్టులకు పోవాల్సి వస్తుంది దేవుళ్ళ కోసానికి, అట్లాంటిది మనం సాధించుకున్నాం. ఎక్కడ కూడా ఒక చిన్న ఏ, విద్రోహం లేకుండా, ఎక్కడ చిన్న గొడవ లేకుండా ఈరోజు అన్నీ సాధించుకుంటూ వస్తున్నాం. ఈరోజు మోడీ గారి నాయకత్వం రామగుండంలో కూడా మనకు కావాలి, ప్రజలు కోరుకుంటున్నారు. పోయినసారి ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కూడా మనకి కొద్దిగా టైం లేకుండా మనం లేకుంటే కంటే ఎనిమిది ఎంపీలు మనం గెలిచినాం. సో మీరు చూడొచ్చు, కేరళలో అసలు కాషాయం అనేది ఉండదు అని చెప్పి మాట్లాడింది. అట్లాంటిది ఒక కార్పొరేషన్ మనం గెలిపించుకున్నాం. మీరు చూసినారు కదా అంతా. ఎప్పుడు కూడా ఒకరితోనే స్టార్ట్ అవుతుంది, ఇద్దరితోనే స్టార్ట్ అవుతుంది. వచ్చే ఎలక్షన్స్లో కూడా భారతీయ జనతా పార్టీ లోకల్ బాడీస్లో మనం ఖచ్చితంగా విజయకేతనం ఉంటుందని చెప్పేసి మేము అందరం కూడా మీకు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా కష్టపడాలి. కష్టపడింది అయితే ఫలితం రాదు.
ఈరోజు భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు అంటే ఏ విధమైన స్వార్థం లేకుండా దేశము ధర్మము అని చెప్పేసి ఒకటే నినాదం మీద అందరూ కూడా ఈరోజు కలుస్తున్నారు. వాళ్ళ చేపట్టే ఈరోజు భారతీయ జనతా పార్టీ రెండు సీట్ల నుంచి ఈరోజు నాలుగు వందల సీట్ల ఎంపీల దాకా వచ్చినాము. మరి అట్లాంటి కార్యకర్తలను మనం అందరూ ఇంకెంతో మంది తయారైనారు. ఈరోజు ఎక్కడ పోయినా కానీ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మేము కూడా చేరుతాము. రేపు భారతీయ జనతా పార్టీ మోడీతో మేము ఉన్నాము, రేపు లోకల్ బాడీలో కూడా మేము ఖచ్చితంగా సహకారం ఉంటామని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళ అభిష్టం మేరకే ఈ ఎమర్జెన్సీ మీటింగ్ పిలవడం జరిగింది. ఖచ్చితంగా మనకు చాలా మంది భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేద్దామని వస్తున్నారు. అలాంటి వాళ్ళు మీ దృష్టిలో ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా లావణ్య గారు చెప్పినట్టు వారందరినీ కూడా ఆహ్వానం కలుపుతున్నాము. పార్టీ నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేద్దామన్న వారికి అందరు కూడా ఇదే మా ఆహ్వానం. భారత్ మాతాకి జై, శ్రీరామ్.